గురుగారు, అయ్యప్ప మాల వేసుకున్న తర్వాత 41 రోజులు అయిపోయిన తర్వాత ఇరుముళ్ళు కడుతూ ఉంటారు కదా!
చెప్పండి. అవును,
ఇరుముడు అంటే ఏంటి అసలు? దాని ప్రాముఖ్యత ఏంటి అసలు ఇరుముళ్ళ గురించి?
మంచి మీరు క్వశ్చన్ అడిగారు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. irummudi అంటే రెండు ముళ్ళు.
హ్మ్.
మనము Ayyapa Deesha చేసిన తర్వాత ఆ irummudi కట్టుకొని మనం అయ్యప్ప శబరిమల దర్శనానికి వెళ్తూ ఉంటాం.
హ్మ్.
irummudi కట్టుకొని, irummudi ఎందుకు కట్టుకోవాలి? మూడు ముళ్ళు కట్టుకోవచ్చుగా, రెండు ముళ్ళు ఎందుకు కట్టుకోవాలంటే అలనాడు అయ్యప్ప స్వామి చేసిందే మనం చేస్తున్నాం.
అవును. రెండే.
ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అయ్యప్ప స్వామి ఏమి చేశారో అదే మనం చేస్తున్నాం ఇక్కడ.
హ్మ్. ఓకే.
అలనాడు వేటకని వెళ్ళినప్పుడు అయ్యప్ప స్వామి మహిషాసుర మర్దిని ఆ మహిషిని సంహరించడానికి వేటకు వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు ఒక ఇరుముడిని కట్టారంట.
మహిషాసురమర్దినిని.
ఆ irummudi అంటే ఏంటి? రెండు ముళ్ళు. రెండు ముళ్ళను దాన్ని ఆహార పదార్థాలు దాంట్లో కట్టి పంపించారు ఆయనకి. అంటే మరి అడవిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆహారం అవుతుందిగా, బాలుడు కదా అయ్యప్ప, అందుకని ఆ ఆహార పదార్థాలు కట్టారు.
ఆహారం తినాలి కదా! హ్మ్. హ్మ్.
దాన్ని అదే పద్ధతిని మనం పాటిస్తున్నాం ఈరోజు కూడా.
హ్మ్.
మనం ఇక్కడి నుంచి 40 రోజులు దీక్ష తీసుకున్నాం. 40 రోజులు దీక్ష తీసుకున్నాక అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు irummudi కట్టుకుని వెళ్తాం.
హ్మ్.
irummudi ఇక్కడ ప్రాశస్తం ఏంటంటే ఒక ఇరుముడిలో రెండు ముళ్ళు ఉంటాయి కదా, ఒక పక్క మన తినుబండారాలు ఉంటాయి.
హ్మ్.
మనం తీసుకొని అంటే మార్గ మధ్యంలో ఇప్పుడు నియమంతో ఉన్నాం మనం, దీక్షా నియమంతో బయట పదార్థాలు ఏవి తీసుకోకూడదని నియమం ఉంది ఇక్కడ.
ఆహా! ఆహార పదార్థం. తినకూడదు.
అందుకనే మన ఇంట్లో చేసిన పదార్థాలు మనం దాంట్లో పెట్టుకుని వెళ్తాం.
హ్మ్.
ఒక ముడి. రెండో ముడి ఏంటి అంటే స్వామివారికి మనం 40 రోజులు దీక్ష ఏదైతే చేశామో ఆ దీక్షనంతా ముద్ర టెంకాయ అనే కొబ్బరికాయలో నెయ్యితో చేసినటువంటి ఆ నెయ్యిలో సమర్పిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన శక్తినంతా, మన దీక్షనంతా ఆ నెయ్యిలో సమర్పిస్తాం స్వామివారికి.
హుహుహు.
ఆ నెయ్యిని తీసుకెళ్ళి రెండో irummudi అంటే రెండో ముడిలో కట్టేసి ఆ దీక్ష ఆ ఇరుముడిని కట్టుకొని నెత్తి మీద పెట్టుకొని, నెత్తి మీద ఎందుకు పెట్టుకోవాలి, చేత పట్టుకోవచ్చు అంటే నెత్తి మీద భద్రంగా ఉంటుంది కాబట్టి.
అవును.
నెత్తి మీద ఉన్నప్పుడు మనము అనుక్షణం అప్రమత్తత ఉంటాం, అయ్యో మన మీద బరువు ఉంది అని, అందుకని నెత్తి మీద పెట్టుకుంటారు.
అవును. అవును.
అలాగే మనం చేత పట్టుకుని వెళ్ళచ్చగా అంటే వెళ్ళకూడదు.
అవును.
నెత్తి మీద పెట్టుకొని ఇరుముడిని పాదయాత్ర చేసుకుంటూ స్వామివారికి ఆ ఇరుముడిలో ఉన్న నెయ్యిని సమర్పిస్తాం.
హ్మ్. హుహుహు.
ఆ నెయ్యిని ఎప్పుడైతే సమర్పించినామో మన దీక్ష సంపూర్ణమైనట్టు. ఎందుకంటే అయ్యప్ప అభిషేక ప్రియుడు, అందులో మనం నిత్యము నెయ్యాభిషేకం చేస్తూ ఉంటాం.
హ్మ్.
నెయ్యాభిషేకం ఎందుకు చేయాలి? ఎక్కువ మన పూలాభిషేకం అవన్నీ చేస్తుంటారు, కానీ నెయ్యాభిషేకం ఎందుకు చేయాలంటే ఆజ్యంతో అయ్యప్ప స్వామి అత్యంత మన బలవంతుడు అవుతాడు నెయ్యితోటి.
హ్మ్. ఆహా!
అందుకనే మీరు చూడండి, అయ్యప్పని ఎక్కువ నెయ్యి అభిషేకం చేస్తుంటే పులకరించిపోతూ ఉంటాడు ఆ sabarimala ayyappa swamy.
హ్మ్.
అందుకనే నెయ్యాభిషేకం చేయాలన్న ఉన్నలో ప్రాముఖ్యత అది. సో ప్రతిసారి మనం irummudi కట్టుకున్నప్పుడు ఆ irummudi ఒక పక్కన మన ఆహార పదార్థాలు తినుబండారాలు పెట్టుకొని, రెండో పక్కన స్వామివారికి కావలసిన నెయ్యి, ముద్ర టెంకాయి, అలాగే గంధము, వీపూది ఇలాంటి పూజా ద్రవ్యాలు మనం పెట్టుకొని స్వామివారికి అర్పించి అక్కడ ధూపం కూడా వేస్తుంటాం.
ఆహార పదార్థాలు, స్వామి నెయ్యి,
ఇవన్నీ చూస్తాం. అది రెండో ఇరుముడిలో మనకి వస్తుంది. అందుకని ఇరుముడికి అంత ప్రాధాన్యత ఉన్నది.
ఆహార పదార్థాలు
మన తినుబండారాలు, ఆహార పదార్థాలు రెండో ముడిలో స్వామివారికి మనకు కావాల్సింది.
అందుకని మాత్రమే వేస్తారు.
రెండు ముళ్ళు.